హాయ్ అండి, welcome back to my channel. ఇంకా చంచలమ్మ గారు సింధూరాన్ని అడుగుతూ ఉంటుంది కదా, చంటి తప్పు చేయలేదు అని చెప్పేసి సాక్ష్యం ఏం దొరకలేదా సింధూరా నీకు ఇన్ని రోజులైనా కూడా అని చెప్పేసి చంచలమ్మ గారు అడుగుతూ ఉంటే అప్పుడు సింధూర చెప్తూ ఉంటుంది కదా, ఒక సాక్ష్యం ఉంది, కాకపోతే ఆయన చనిపోయాడు, ఇప్పుడు సాక్ష్యం చెప్పటానికి కూడా అతను లేడు కదా, ఏం చెయ్యాలో ఏం అర్థం కావట్లేదు అత్తమ్మ అనేసి అంటూ ఉంటే సింధూర ఎలాగైనా సరే చంటి నివేద మధ్య ఏ తప్పు జరగలేదని మనం సాక్ష్యం తీసుకురాగలిగితే మనం చంటిని ఇంకా ఈ మాటలన్నీ పడనీయకుండా ఇంకా ఇక్కడ ఇబ్బంది పడనీయకుండా మనం కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాము. ఆలోచించు సింధూర, ఏదన్నా సాక్ష్యం ఉంటే చూడు అని చెప్పేసి చంచలమ్మ గారు చెప్తే ఎలాగైనా సరే చంటి తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అత్తమ్మ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది కదా. అక్కడ చెప్పేసి ఇంకా ఇంటి బయటకు వచ్చేస్తుంది. ఇంకా పెరట్లో అటు ఇటు తిరుగుతూ చంటి నివేద గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి భూషణం బాబాయ్ వస్తాడు. వచ్చి సింధూర ఏమన్నా దొరికిందా అమ్మ చంటి తప్పు చేయలేదని చెప్పటానికి, ఎందుకంటే మనకి ఇంకా మళ్ళీ రచ్చబండ దగ్గర తీర్పుకి టైం దగ్గర పడుతుంది కదా, ఏమైనా ఆలోచించావా అనగానే లేదు బాబాయ్, మీరేమన్నా ఆలోచించారా అనేసి ఇంకా సింధూర తిరిగి బాబాయ్ని భూషణం బాబాయ్ని అడుగుతుందన్నమాట. ఇంకా భూషణం బాబాయ్ కూడా నాకు కూడా ఏం ఐడియాలు రావట్లేదమ్మా అనేసి ఇంకా అనుకుంటూ ఉంటే సింధూర అంటూ ఉంటుంది, ఇక్కడి నుంచి అసలు నేను ఎలా బయటికి తీసుకురావాలో చంటిని ఏం అర్థం కావట్లేదు బాబాయ్, ఎటు నుంచి ఆలోచించినా సరే తలుపులు మూసుకుపోయినట్టే అనిపిస్తుంది, ఏం చెయ్యాలి బాబాయ్, నేను నిరూపించలేనా, ఏ సాక్ష్యం మనకి దొరకదా, అసలు సాక్ష్యం ఎలా తీసుకురావాలి బాబాయ్, ఇంకా పెద్ద ఆయనేమో చనిపోయాడు, ఆయనకే కదా నిజం తెలుసు అని చెప్పేసి పాపం సింధూర ఆలోచిస్తూ ఉంటే అప్పుడే భూషణం బాబాయ్కి ఒక ఐడియా వస్తుందన్నమాట. అమ్మ సింధూర, మనం ఇది ఏమి చేయలేము, మనం సాక్ష్యం తేలేము అని చెప్పేసి వదిలేయకూడదమ్మా, ఏదో ఒక టైంలో ఏదో ఒక చిన్న క్లూ కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది, మనకి ఏదైనా ప్రూఫ్ ఎలా దొరుకుతుంది ఆలోచించు. అదే కాకుండా ఆ ఫామ్ హౌస్లో ఆ వాచ్మెన్ చెప్పాడు కదా హార్డ్ డిస్క్ వచ్చి ఎవరో దొంగతనం చేశారు అనేసి, ఆ దొంగతనం చేసింది రవిబాబేనని చెప్పి కూడా మనకు అర్థమైపోయింది. కాబట్టి రవిబాబు వైపు నుంచి నరుక్కొని వద్దామమ్మ అనేసి అనగానే అవును బాబాయ్ నాకు ఆ ఆలోచనే రాకుండా పోయింది, నిజంగానే రవిబాబు దగ్గర అది ఉందంటావా, రవిబాబే దొంగతనం చేశాడంటావా అనగానే అమ్మ ఆ రవి పైకే గంభీరంగా ఉంటాడు, వాడిని గట్టిగా కానీ భయపించామంటే మెత్తగా భయపడిపోయి వాడు నిజం చెప్పే అవకాశం ఉంది, కాబట్టి ఈ విధంగా ట్రై చెయ్యమ్మా, రవిబాబుని ముందు అడుగు, రవిబాబు కానీ నేను తీయలేదు అది ఇదంటే నువ్వు నీకు తెలుసు కదా వాడిని ఎలా భయపెడితే దారికి వస్తాడు అని చెప్పి ఆ విధంగా చెయ్యి తల్లి అనేసి అనగానే సరే బాబాయ్ ఇంతకీ రవిబాబు చెప్తాడంటారా అనగానే ట్రై చెయ్యమ్మా తప్పేముంది అని చెప్పేసి ఇంకా భూషణం బాబాయ్ సింధూరాకి బాగా మంచిగా ధైర్యం ఇస్తాడనమాట. ఇంకా సింధూరా కూడా సరే బాబాయ్ ఇప్పుడే వెళ్తాను రవిబాబు రవిబాబు రూమ్కి అని చెప్పేసి ఇంకా సింధూర వస్తుందన్నమాట రవి రూమ్కి. రవి ఈలోపే హ్యాపీగా మంచం మీద పడుకొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు, ఏదో పాటలు పాడుకుంటూ.
మొత్తానికి ఫోన్ చూసుకుంటూ ఉంటే ఇంకా సింధూర రవి బెడ్రూమ్లోకి వచ్చేస్తుంది. రాగానే రవి బాబా అనగానే, ఏంటి సింధూర, ఏంటి నా రూమ్లోకి వచ్చావు, మాటలో కూడా తేడా వచ్చింది, ఏమైంది సింధూర అనేసి అనగానే, ఆ బాబా ఆ రోజు నువ్వు ఫామ్ హౌస్లో హార్డ్ డిస్క్ దొంగతనం చేశావని మాకు తెలుసు, అది నీ దగ్గర ఉందని మాకు తెలుసు అనగానే, ఏంటి సింధూర ఏం మాట్లాడుతున్నావు, నీకు ఏ సాక్ష్యం దొరకలేదని చివరికి నా మీద నెడుతున్నావా అనేసి అనగానే, ఇదిగో చూడు రవిబావా, ఇచ్చావా హార్డ్ డిస్క్ మన ఇద్దరి మధ్యలోనే ఉండిపోతుంది, లేదు నువ్వు ఇయ్యకపోయావు అంటే నేను వెళ్ళి చెంచలమ్మత్తకి చెప్పేస్తాను, ఇదివరకులాగా చెంగల చెంగాలమ్మనుకో ఏదో మీరు చెప్పిందంతా వింటుంది, తనేం పెద్ద పట్టించుకోదు. ఇంకా ఇప్పుడు చెంచలమ్మత్త అలా కాదన్న విషయం మీకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఈ విషయం చెంచలమ్మత్తకు కానీ చెప్పాను అని అంటే ఇంకా నిజాలన్నీ బయటకు వస్తాయి. ఆ దాంట్లో నీ తప్పు కూడా ఉంది, నీ పాత్ర కూడా ఉంది అంటే ఇంకా చెంచలమ్మత్త చేతిలో నువ్వు మామూలుగా ఉండదు. ఒక్కసారి ఆలోచించుకో ఆవిడ కోపాన్ని, ఆవిడకి ఎవరైనా మోసం చేసినా కూడా అస్సలు ఆవిడ ఊరుకోదు కదా. కాబట్టి నువ్వు నేను అడిగిన దానికి జవాబు చెప్పు, హార్డ్ డిస్క్ నా చేతికి ఇచ్చేసి అప్పుడు నీ పేరు బయటికి రాకుండా చూసుకుంటాను. అదే ఇప్పుడు నువ్వు హార్డ్ డిస్క్ ఇవ్వకపోతే ఏం జరిగిద్దో ఇప్పుడే చెప్పాను కదా, అదే చేస్తాను. ఇప్పుడు హార్డ్ డిస్క్ ఇవ్వమంటావా లేదంటే పోయి అత్తమ్మకి చెప్పమంటావా? ఇంకా నివేదాకి అలాగే చంటి మధ్య ఏమీ జరగలేదని కూడా నీకు తెలుసు. అసలు నివేద ఆ రోజు రూములో ఎలా ఉందో కూడా నీకు తెలుసు. అసలు నివేదాన్ని ఆ రూమ్కి వెళ్ళేటట్టుగా చేసింది ఎవరో కూడా నీకు తెలుసు, నాకు తెలుసు. ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా చంచలమ్మత్త దగ్గర చెప్పానంటే నిన్ను అసలు భూమి మీద బతకనీదని తెలుసు, అర్థం చేసుకో అని చెప్పేసి అనగానే ఇంకా రవి ఎంతసేపటికి కూడా నా దగ్గర ఎక్కడుంది సింధూర, ఎందుకు నన్ను ఈ విధంగా ఒక ఏదో నిందా వేస్తున్నావేంటి నా మీద, నేనేదో తప్పు చేసిన వాళ్ళలాగా నా వైపు చూస్తున్నావేంటి అని చెప్పేసి సింధూర వైపు గంభీరంగా మాట్లాడతాడు. ఇంకో పక్క మనసులో ఏమో ఈ సింధూర అన్నంత పని చేస్తుంది, పోయి పోయి పెద్దమ్మకి చెప్పేసిందనుకో నా గురించి, ఇంకా పెద్దమ్మ అసలే ఆవలిస్తే పేగు లెక్క పెట్టే రకం, నా విషయం గురించి బయటికి గాని వచ్చేసిందనుకో ఇంకా నన్ను పెద్దమ్మ బతకనీదు, ఏం చేద్దాం, హార్డ్ డిస్క్ ఇచ్చేద్దామా వద్దా అనేసి మనసులో ఓ మదన పడిపోతూ ఉంటాడనమాట. ఇంకా సింధూర రవిబాబా నువ్వు ఎలాగో చెప్పేటట్టు లేవు, నిజం ఇచ్చేటట్టు లేవు, కాబట్టి నేను అత్తమ్మ దగ్గరికి వెళ్తాను, అత్తమ్మ ఏం అత్తమ్మకి చెప్పాల్సినవి చెప్తాను, ఇంకా అత్తమ్మ ప్రయత్నం అత్తమ్మ చేస్తుంది అనేసి వెళ్ళిపోబోతూ ఉంటే సింధూరా అని చెప్పేసి రవిబాబు పిలుస్తాడనమాట. ఇంకా వెంటనే వెళ్ళిపోబోతున్న సింధూర ఆగి చెప్పు రవిబాబు అనేసి అనగానే, హార్డ్ డిస్క్ నా దగ్గరే ఉంది, నేనే దొంగతనం చేశాను, కాకపోతే ఈ విషయం పెద్దమ్మకైతే చెప్పను అంటేనే ఇస్తాను అనగానే, నాకు కావాల్సింది సాక్ష్యమే బావా, అది నువ్వు దొంగతనం చేసుకొని వచ్చావా అది ఇది ఇంకా నాకు వేరే విషయం గురించి అనవసరం, చెప్తున్నాను కదా, మాట ఇస్తున్నాను, నాకు హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి వీడియోనే కావాలి తప్ప అది ఎవరు దొంగతనం చేశారో అవన్నీ అవసరం లేదు బావా అనేసి అనగానే, సరే సింధూర ఇక్కడే ఉండి తెచ్చిస్తాను అని చెప్పేసి రవి ఆ బీరువా దగ్గరికి వెళ్తాడనమాట. ఇదంతా జరుగుతున్న సీన్ అంతా కూడా చాముండి గుమ్మం దగ్గర కటన్ పక్కన నిలబడి దొంగలాగా చూస్తూ ఉంటుంది. ఇంకా బయట నుంచి చాముండి ఈ విషయాలన్నీ చూస్తుందని కానీ ఈ విషయాలన్నీ వింటుంది అన్న విషయం లోపల సింధూరాకి కానీ రవికి తెలియదు అనమాట. ఇంకా రవి తీసుకొని వస్తాడు, సింధూరాకి హార్డ్ డిస్క్ ఇచ్చేస్తాడనమాట. వెంటనే ఇంకా రవి చెప్తూ ఉంటాడు, ఆ వీడియో అంతా దీంట్లోనే ఉంది, సీసీ ఫుటేజ్ అంతా కూడా సింధూర ఒక్కడు గుర్తు పెట్టుకొని నీకు ఇది ఇస్తే అత్త పెద్దమ్మకి ఏ విషయం చెప్పనన్నావు కాబట్టి ఏమీ చెప్పమాకు అనగానే ఇంకా అప్పుడు సింధూర చెప్తుంది, నేను మాట ఇస్తే నిలబడే రకం బావా, ఊరకూరగా మాట తప్పే రకాన్ని కాదు, చెప్పాను కదా అత్తమ్మకి అసలు నీ విషయమే బయటికి రానీను అని చెప్పేసి ఇంకా అది హార్డ్ డిస్క్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. తను అట్టా వెళ్ళిందో లేదో సింధూర బయటికి రావటం గమనించి చాముండి గబగబా వెళ్ళి దాక్కుంటుంది. సింధూర వెళ్ళిపోతుంది. సింధూర వెళ్ళిపోయిన వెంటనే చాముండి రవిబాబు రూమ్లోకి వస్తుందన్నమాట. ఏంటి బావా అసలు నీకు బుద్ధుందా, నువ్వు చేసిన పని ఏంటో నీకు అర్థమవుతుందా? అంత కష్టపడి దొంగతనం చేసినటువంటి హార్డ్ డిస్క్ తీసుకొని వచ్చి ఇప్పుడు సింధూర చేతిలో పెడతావా అంటే చంటి ఏ తప్పు చేయలేదని ఇప్పుడు నిరూపించేస్తే ఇంకా చంటికి నివేదాకి పెళ్ళైపోతుందేమో, సింధూర ఈ కొంప నుంచి వెళ్ళిపోతుంది, మనకు దరిద్రం తగ్గిపోతుంది, మనం హ్యాపీగా ఉండొచ్చు అనేసి సంతోషపడుతుంటే నువ్వు ఇలా చేసావేంటి బావా, అసలు నీకు బుద్ధుందా? అయినా కూడా ఇలాంటి తెలివి లేని వాడిన మా అమ్మ వాళ్ళు నాకిచ్చి పెళ్లి చేస్తానంది చీచా అని చెప్పేసి చాముండి నోటికొచ్చినట్టల్లా మాట్లాడితే ఇంకా అప్పుడు రవిబాబుకి కోపం వస్తుందన్నమాట. చాముండి నోరు మూసుకుంటావా, తెలివి లేనోడు గిలివి లేనోడు అన్నావంటే నేను అసలు ఊరుకోను, నువ్వు నాకు చూసావా నాకు తెలివి ఉందో లేదో, నేను చేసింది మంచి పని, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిపోయి చంచలమ్మ పెద్దమ్మకి నా విషయం చెప్పేసింది అనుకో సింధూర, చంచలమ్మ పెద్దమ్మ నన్ను బతకనీదు, నేను చేసిన తప్పుతో పాటు ఇదివరకు చేసిన దౌర్జన్యాలన్నీ కూడా బయటకు వస్తాయి, ఇంకా పెద్దమ్మకి కోపం వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. ఇంకా సింధూర పెద్దమ్మకి నా విషయం అయితే చెప్పననింది. సింధూర మాట మీద నిలబడే రకం కాబట్టి సింధూరాన్ని నమ్మి అది ఇచ్చేశాను కాబట్టి ఇంకా నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు అనగాని, అయ్యో బావా ఆ సింధూరాకి భయపడి నువ్వు నిజం చెప్పేస్తావా, ఆ సింధూర ఏదో ఊరక ఒక రాయి వేసింది, ఆ రాయి గట్టిగా నీకు తగిలిందన్నమాట, తను రాయి వేసినప్పుడు ధైర్యంగా చెప్పలేకపోయావా నువ్వు, అసలు ఏంటి బావా నువ్వు ఇలా తయారయ్యావు అది ఇది అని చెప్పేసి మొత్తానికి ఇంకా సింధూర సింధూర గురించి రవిబాబు దగ్గర చాముండి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు చాముండి అంటూ ఉంటుంది, మనం ఇన్ని రోజులు కూడా నివేదాకిను చంటికి పెళ్లి చెయ్యాలనే కదా బాబా మనం తాపత్రయపడింది, తీరా ఇంకా కొన్ని రోజుల్లో వాళ్ళిద్దరికి పెళ్లి అనగానే ఇప్పుడు నేను సింధూరాకి భయపడి అది ఇచ్చేసావు, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు బాబా, సాక్ష్యం దాని చేతిలో ఉంది, ఇన్ని రోజులు మనం పడ్డ శ్రమ పోయింది కదా బావ అనేసి అంటూ ఉంటే అప్పుడు రవిబాబు అంటాడనమాట, ఏది ఏమైతే అది అయ్యింది చాముండి, నేనైతే మటుకు సేఫ్ కదా, ఎందుకంటే ఇప్పుడు నేను అది ఇవ్వకపోతే సింధూర నిజం చెప్పేస్తుంది, ఇంకా పెద్దమ్మ చేతిలో నేను అయిపోతాను, ఇప్పుడు సింధూర నా గురించి చెప్పననింది కాబట్టి ఇంకా నా మీద ఎటువంటి అనుమానం రాదు, తర్వాత ఏమన్నా జరగని అని చెప్పేసి ఇంకా రవిబాబు మొత్తానికి ఇంకా చాముండికి చెప్తాడు. చాముండి కోపంగా ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా సింధూర వెంటనే హార్డ్ డిస్క్ తీసుకొచ్చి ఆడ ఈడ దాచి ఎవడన్నా దొంగతనం చేయకుండా తీసుకుపోయి నేరుగా చంచలమ్మ గారికి చూపించేస్తుంది అనమాట. ఇంకా చంచలమ్మ గారు ఇంకా వీడియో మొత్తం చూస్తారు. ఏంటంటే నివేద రూమ్లో నుంచి బయటకు వచ్చి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతుంది కదా అర్ధరాత్రి. ఇంకా అదంతా వీడియో చూస్తూ ఉంటే అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, చూసావా అత్తమ్మ ఆ నివేద ఎంతకు తెగించిందో, మీ కొడుకు మీద ఇలాంటి నిందలన్నీ వేసి బ్యాట్ చేయాలనుకుంది చూసావా అత్తమ్మ అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారికి సింధూర అంతా చెప్తూ ఉంటే అప్పుడు చంచలమ్మ గారు కూడా అంటూ ఉంటారు, నువ్వు చెప్పింది నిజమే సింధూర, అసలు నివేద ఇలా చేస్తుందని కానీ చంటి మీద ఇలా నిందలు మోపుతుందని కానీ అస్సలు నేను అనుకోలేదు సింధూర అని చెప్పేసి చంచలమ్మ గారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే నివేద ఎక్కడుంది సింధూర అనేసి అనగానే ఇంకా మొత్తానికి నివేదాన్ని తీసుకొని హాల్లో అందరూ హాజరు పలుకుతారనమాట. ఇంకా మొత్తం భవతి భవతి వల్ల ఆయన, ఇంకా అలాగే చాముండి, రవిబాబు, ఇంకా రేణుక రేణుక వల్ల ఆయన, ఇంకా అందరూ కూడా అక్కడికి ఆ రూమ్లోకి వచ్చేస్తారు. కేశవ గారు, చంటి, సింధూర, ఇంకా నివేద మొత్తం కూడా హాల్లోకి వచ్చేస్తారు. వెంటనే చంచలమ్మ గారు, చూడు నివేద, ఇదివరకు నువ్వు తెలిసి తెలియక ఏమన్నా తప్పు చేసావా, ఒక మనిషి మీద అనవసరంగా నింద మోపావా, నిజం చెప్పు అనేసి అనగానే, అదేంటి చంచలమ్మ గారు అలా మాట్లాడుతున్నారు, నేనేం చేస్తాను అసలు, నే నేను అనవసరంగా వేరే వాళ్ళ మీద నిందలు చే మోపియాల్సిన పని నాకేముంది, నేను తెలియకుండా తప్పెందుకు చేస్తాను అని చెప్పేసి నివేద ఇంకా చంచలమ్మ గారితో అడ్డంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, చూడు నివేద, నువ్వు నిజం చెప్పు, నువ్వు ఎన్ని రోజులు కూడా మంచిదానివి, ఏ తప్పు చేయవు, తెలివిగలదానివి, చదువుకున్న దానివి అని చెప్పేసి నువ్వు ఏం చెప్పినా కూడా నమ్ముతూ వచ్చా, కానీ ఇవాళ రోజున తీరా నా కొడుకు మీద ఇలాంటి నింద వేస్తావని నేను అస్సలు అనుకోలేదు, నిజం చెప్పు అనగానే చంచలమ్మ గారు, నేను నిజంగా ఎవరి మీద నిందలు వేయలేదండి, జరిగిందే చెప్పాను, ఆ చంటికి చంటికి నాకు మధ్య తప్పు జరిగింది, నేను అదే కదా చెప్తున్నాను అనగానే ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను, ఇదిగో చూడండి అని చెప్పేసి తను తీసుకొని తీ చూసినటువంటి వీడియో, అంటే సింధూర తీసుకొచ్చినటువంటి హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి వీడియో ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తుందన్నమాట. ఇంకా చంచలమ్మ గారు ఇంకా వెంటనే నివేద అంటూ ఉంటుంది, ఓహో అందరికీ నిజం తెలిసిపోయిందా, నిజం తెలిసే మీరు అందరూ మాట్లాడుతున్నారా, సరే మీ అందరికీ నిజం తెలిసింది కాబట్టి నేను కూడా నోరెత్తుతాను అని చెప్పేసి నివేద మాట్లాడబోతూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, అసలు ఆ రూమ్లో నుంచి నువ్వు బయటకు రావటానికి అవకాశం ఉంది, అయినా కూడా అర్ధరాత్రి నువ్వు బయటకు వచ్చి ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు, ఇప్పుడు నీకు అక్కడ చంటి ఉన్నాడు, చంటి నిన్నేదో చేయబోతున్నాడని తెలిసినప్పుడు నువ్వు అక్కడేం పని నీకు, అసలు నువ్వు అక్కడి నుంచి ఇంటికి రావాల్సింది కదా, మరి నువ్వెందుకు చంటి ఉన్న రూమ్లోకి వెళ్ళావు మళ్ళీ అని చెప్పేసి చంచలమ్మ గారు అడుగుతూ మళ్ళీ చంచలమ్మ గారే అంటూ ఉంటారనమాట, ఆహా నువ్వు ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళిపోతే పొద్దున్నే ఎవరో ఒకరు మీ ఇద్దరిని ఒకే రూమ్లో చూస్తే నీకు చంటి మధ్య తప్పు జరిగిపోయింది అని చెప్పేసి చూపించాలని నిరూపించాలనే కదా, ఎందుకు నివేద ఇలాగ అమాయక అమాయకుడైనటువంటి నా బిడ్డ మీద ఇలాంటి నిందలు మోపుతున్నావు, అసలు ఏ ఆడపిల్ల ఇలా చేయకూడదు కదా, మరి నువ్వెందుకు చేసావు చెప్పు చెప్పు అని చెప్పేసి చంచలమ్మ గారు అడుగుతూ ఉంటారన్నమాట. అప్పుడే నివేద అంటూ ఉంటుంది, ఏంటి చంచలమ్మ గారు అంటే చంటికి మధ్య నాకు మధ్య తప్పు జరగలేదని మీరు చెప్తున్నారా? బయటకు వస్తే సరిపోయిందా చెప్పండి, నాకు ఇంటికి రావటానికి రావాలని అనుకున్నాను కానీ ఆ క్షణంలో ఇలా జరిగిపోయింది అది ఇది అని చెప్పేసి ఇంకా సింధూర సింధూరాన్ని చూస్తూ నివేద తెగ అబద్ధాలు చెప్పేస్తూ ఉంటుంది. ఇంకా సింధూరాకి తెగ కోపం వస్తుందన్నమాట. ఏంటి నివేద, ఇంటికి రావాలనుకుంటే ఎంతసేపు పడుతుంది? ఆయన అర్ధరాత్రి నీకు అక్కడేం పని? ఇంటి అసలు ఇంటి దగ్గర ఉండాల్సి నువ్వు అర్ధరాత్రి ఫామ్ హౌస్కి ఎందుకు వెళ్ళావు? అక్కడికి చంటి ఎలా రాగలిగాడు? చంటి ఆ రూమ్లో ఉన్నాడని తెలిసి కూడా నువ్వు ఆ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు? నీకు బయటకు వచ్చే అవకాశం ఉంది కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ సింధూరా కూడా స్టార్ట్ చేస్తుందన్నమాట. అప్పుడే చెప్తూ ఉంటుందని నివేద, ఇదిగో ఏదైనా సరే తప్పు జరగకుండా తప్పు జరిగిందని చెప్పుకొని నా భవిష్యత్తు పాడు చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా, నేను చెప్తూ ఉంటే మీరు నమ్మరేంటి? నాకు చంటికి మధ్య తప్పు జరిగింది, నేను కూడా ఒప్పుకుంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా నివేద కవర్ చేయబోతూ ఉంటే అప్పుడే సింధూర నోరు మూసుకో నివేద, మా ఆయన మీద అనవసరంగా ఇలాంటి నిందలు వేశావంటే నేను అసలు ఒప్పుకోను. మా ఆయన ఎలాంటి వారు, ఆయన బుద్ధి ఎలాంటిదో అందరికీ తెలుసు. అలాంటిది మా వారు ఉన్నటువంటి అసలు ఆ రూమ్లోకి ఎందుకు రావాల్సి వచ్చిందో, నువ్వే కావాలని చెప్పేసి చంటి నా రూమ్కి పిలిపించావని నాకు అనుమానం అని చెప్పేసి ఇంకా సింధూర కూడా రేజ్ అయిపోతూ ఉంటుంది నివేద మీద. వెంటనే భవతి రేణుక అవునా ఈ నివేద కావాలని ఇలా చేసి ఉంటుందా అని చెప్పేసి వాళ్ళిద్దరు గుసగుస గుసగుస చెవులు కొరుక్కుంటూ ఉంటారన్నమాట. ఇంకా చంచలమ్మ గారు సింధూర ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే ఈలోపే నివేదాకి వాంతింగ్ అవుతుందన్నమాట. నివేద గబగబా గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాంతింగ్ చేసుకుంటూ ఉంటే అందరూ అనుమానంగా అదో రకంగా నివేద వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే నివేద ఇదిగోండి ఇవేదో నాకు తిన్నది అరక్క వచ్చిన వాంతులు కాదు అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారికి సింధూరాకి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పబోతూ ఉంటే ఈరోజు సీరియల్ ఎపిసోడ్ అయిపోయిందనమాట. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.